అలాంటి ఇస్రాయేలీలు వాళ్ళు దేవునితో నిబంధన చేయబడి ఉన్నప్పుడు వాళ్ళు దేవునికి చాలా నమ్మకంగా ఉండాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇశ్రాయేలు అనే జాతిని తుడిపేయటం అసాధ్యం. వాళ్ళని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. అలాంటి ఇస్రాయేలీలు వాళ్ళకి దేవుని నిబంధనలు ఉన్నాయి, వాళ్ళకి పితరులు ఉన్నారు, వాళ్ళకి లేఖనాలు ఉన్నాయి, వాళ్ళకు వాగ్దానాలు ఉన్నాయి. దేవుడు వాళ్ళ కోసం వచ్చాడు. వాళ్ళు దేవుని నిబంధన జనాంగము. అలాంటప్పుడు వాళ్ళు దేవునికి ఎంత నమ్మకంగా ఉండాలి, ఎంత దగ్గరగా ఉండాలి దేవునికి. కానీ బైబిల్ చెబుతుంది, వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయారు, వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టేశారు. వాళ్ళు పోయి అన్య దేవతలకి గుళ్ళు కట్టారు, అన్య దేవతలకి పూజలు చేయటం స్టార్ట్ చేశారు, బయలు దేవతని ఆరాధించటం స్టార్ట్ చేశారు. ఇదంతా ఎలా జరిగింది? రాజుల మొదటి గ్రంథంలో 18వ అధ్యాయంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు ఆహాబు. ఈ ఆహాబు అనే ఇశ్రాయేలు దేశపు రాజు అన్య దేశానికి సంబంధించిన ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆ స్త్రీ విగ్రహారాధికురాలు. ఆ స్త్రీ భయంకరమైన విగ్రహారాధన చేసే యెజెబెలు. ఆమెని వివాహం ద్వారా ఈ ఆహాబ్ అనే రాజు తన దేశం ఇశ్రాయేలు దేశంలోకి తీసుకొచ్చాడు. ఇశ్రాయేలు దేవుడు ఏ దేశానికైతే ఉన్నాడో ఆ దేశంలో ఫస్ట్ టైం ఒక స్త్రీ, ఒక అన్య స్త్రీ రాణిగా ఇశ్రాయేలు దేశంలోకి వచ్చింది. ఆమె రావటమే ఆమె ఏం చేసిందంటే తన దేవతల్ని, తన దేవుణ్ణి ఇశ్రాయేలు దేశానికి పరిచయం చేసింది. ఇశ్రాయేలు దేశంలో ఉన్న దేవుని బలిపీఠాలు, యెహోవా బలిపీఠాలని పడగొట్టించింది. యెహోవా ప్రవక్తల్ని చంపేపించింది. యెహోవా నామం లేకుండా చెయ్యాలని చూసింది. ఇస్రాయేలీలు కరప్ట్ అయిపోయారు, ఇస్రాయేలీలు పొల్యూట్ అయిపోయారు, ఇస్రాయేలీలు తప్పిపోయారు. ఇస్రాయేలీలు దేవుని వైపు నుంచి అన్య దేవతల వైపు తిరిగారు. అప్పుడు ఏలియా వస్తాడు. ఏలియా వచ్చి ఇస్రాయేలీల్ని సరిచేయాలనుకుంటాడు. ఇస్రాయేలీలకి తమ దేవుడైన యెహోవాని చూపించాలి అని అనుకుంటాడు. అప్పుడు ఆహాబుని పిలిచి చెప్తాడు, నీకు నాకు ప్రాబ్లం ఎందుకు? మీరేమో బయలు ప్రవక్తలను మీరేమో యెహోవా ప్రవక్తలను చంపుతున్నారు, యెహోవా బలిపీఠాలను పడగొడుతున్నారు, నేనేమో మీ వాళ్ళని చంపుతున్నాను, ఆకాశం నుండి అగ్నిని దింపి చంపుతున్నాను. ఇట్లా మనలో మనం కొట్టుకోవటం ఎందుకు, దెబ్బలాడుకోవటం ఎందుకు? ఏలియా, ఎందుకంటే అంతకుముందు 102 మందిని చంపాడు ఏలియా. ఆకాశం నుండి అగ్నిని పిలిస్తే 51 మందిని చంపేశాడు. 50 మంది అతని ఒక సైన్యాధిపతి అతనికున్న 50 మంది, ఒక సైన్యాధిపతి అతనికున్న 50 మంది, మొత్తం 102 మందిని అగ్నితో కాల్చేశాడు ఏలియా. ఏలియా ఆహాబుతో అంటున్నాడు, నీకు నాకు ప్రాబ్లం ఎందుకు? నీ దేవతల్ని, నీ ప్రవక్తల్ని, నీ వాళ్ళని కర్మెలు పర్వతం మీదకి తీసుకొనిరా. నేను యెహోవా నామంలో నేను ఒక్కడే ఉన్నా, నేను కర్మెలు పర్వతం మీదకి వస్తా. ప్రజలందరిని అక్కడికి రమ్మను. ఎవరు దేవుడో మనం ప్రూవ్ చేస్తాం. బయలు దేవుడైతే బయలు దేవుడు, యెహోవా దేవుడైతే యెహోవా దేవుడు. ప్రాబ్లం లేదు, మనం ప్రూవ్ చేసుకుందాం. ఏది నిజమో ఏది సత్యమో మనము ప్రజలకి తెలియజేస్తాం అని ఏలియా అంటున్నాడు. ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకోండి అని అన్నాం అనుకోండి, ఏం చూసి నమ్మాలి? మీరు చెప్తే నమ్మేయాలా? మిమ్మల్ని అడుగుతున్నా నేను. ఈరోజు సువార్త ప్రకటిస్తాము. సువార్త ప్రకటించేటప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు నమ్ముకోండి, యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు శిలువలో చనిపోయాడు, యేసు ప్రభు రక్తం కార్చాడు, నమ్ముకోండి, నమ్ముకోపోతే మీరు నరకంలోకి వెళ్తారు అంటే ఈ మాటలు చెప్పేస్తే అవతలో నమ్మేసేయాలా? యేసు ప్రభు నమ్మేసేయాలా? ఏం చూసి నమ్మాలి? నమ్మాలంటే మీరు చెప్పిన మాటలకి నమ్మేస్తారా ఎవరైనా? వాళ్ళకి ఏదో ఒకటి చూపించు, నమ్ముతారు. రోడ్డు మీద నిలబడి యేసు ప్రభు నమ్ముకో, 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 నువ్వు ఏదో చూపించు. యేసు ప్రభు కానా వివాహంలో నీళ్ళని ద్రాక్షారసంగా మారిస్తే ఆ మొదటి సూచక క్రియను చూసి ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి అని రాయబడింది. యేసు ప్రభు చూపించాడు. నువ్వు చూపించు, నమ్ముతారు, ప్రజలు వెంబడిస్తారు. ఒకళ్ళు ఇద్దరు కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది నీ ద్వారా యేసు ప్రభు దగ్గరికి వస్తారు. నువ్వు చూపించు. ఏలియా అదే అంటున్నాడు. బయలు పూజారులు, బయలు ప్రవక్తలు వాళ్ళు ఏమంటున్నారంటే బయలే దేవుడు అంటున్నారు. ఏలియా ఏమంటున్నాడంటే యెహోవాయే దేవుడు అంటున్నాడు. ఇశ్రాయేలీలు ఏం చేస్తున్నారంటే బయలు ప్రవక్తలు చేసే కొన్ని పనులు చూసి బయలే దేవుడని బయలు దేవుడికి సాగిల పడుతున్నారు.
అందరూ బయలు వైపు తిరుగుతున్నారు. కానీ నిజమైన దేవుడు ఎవరంటే యెహోవాయే దేవుడు, ఇశ్రాయేలు దేవుడు. మరి చూపించాలి. అది ఏలియా అంటున్నాడు. ఏలియా ఏమంటున్నాడంటే, అరే కన్ఫ్యూజన్ ఎందుకు, ఎవరు నిజమైన దేవుడో మనం ప్రూవ్ చేద్దాం, మనం తెలుసుకుందాం, ఎవరు నిజమైన దేవుడో తెలుసుకుందాం. మీ దేవుడు నిజమైన దేవుడైతే మీ దేవుణ్ణి నమ్ముదాం. నా దేవుడు నిజమైన దేవుడు అని చెప్తే నా దేవుణ్ణి నమ్మండి. మనకి ప్రాబ్లం అవసరంలా, మనకి కన్ఫ్యూజన్ అవసరంలా, దెబ్బలాడుకోవాల్సిన అవసరంలా. నేను మీ వాళ్ళని చంపను, మీరు నన్ను మా వాళ్ళని చంపొద్దు. వివాదం తీర్చుకుందాం, మీరు రండి అని పిలుస్తున్నాడు. ఆ వచనం మళ్ళీ చదువుతాను చూడండి, అది చాలా అద్భుతంగా ఉండిద్ది. ఆ రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం 21వ వచనం. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాట అయినను పలకపోయిరి అని రాయబడింది. ఏలియా చెప్తున్నాడు, యెహోవా దేవుడైతే యెహోవాను ఆరాధించండి, బయలు దేవుడైతే బయలు దేవుడిని ఆరాధించండి. రెండు తలంపుల మధ్య తడబడొద్దు. రెండు తలంపుల మధ్య మీరెందుకు తడబడతా ఉంటారు? బయలు దేవుడా అతన్ని ఆరాధించండి, యెహోవాయే దేవుడా అతన్ని ఆరాధించండి. కానీ ఎవరు దేవుడో ప్రూవ్ చేయాలి. ఎవరు దేవుడో ప్రూవ్ చేస్తే ఆ దేవుణ్ణే మనం ఫాలో అవ్వాలి. 24వ వచనం చదువుతాను చూడండి. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 24వ వచనం. తర్వాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదాం రండని ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి అంటున్నాడు. వాక్యం ఏం చెబుతుంది అని అంటే, ఏలియా అంటున్నాడు, మీరు మీ దేవుడికి ప్రార్థన చేయండి, నేను నా దేవుడికి ప్రార్థన చేస్తాను. ఇంగ్లీష్లో ఏమని ఉంటుంది అని అంటే, the God who answers by fire, అగ్ని ద్వారా జవాబిచ్చే దేవుడే నిజమైన దేవుడు. అది ఏలియా చెబుతున్నాడు. బయలు ప్రవక్తలకు చెప్పాడు, మీరు మీ దేవతకి మీ దేవుడికి ప్రార్థన చేయండి, నేను యెహోవాకి ప్రార్థన చేస్తాను. ఏ దేవుడైతే ఫైర్ని పంపిస్తాడో, ఏ దేవుడైతే అగ్ని ద్వారా జవాబిస్తాడో, the God who answers by fire, ఏ దేవుడు అగ్ని ద్వారా జవాబిస్తాడో, ఏ దేవుడు అగ్నిని పంపిస్తాడో, ఏ దేవుడు అగ్నిని చూపిస్తాడో, ఏ దేవుడైతే అగ్ని ద్వారా జవాబిస్తాడో ఆయనే దేవుడు. ఆ దేవుడిని ఆరాధిద్దాం అంటాడు. ఇది చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది నిజంగానే అద్భుతంగా ఉంది. మనము అన్యజనుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు నమ్ముకోండి అంటే నమ్ముకోరు. వాళ్ళకి యేసు ప్రభు దగ్గర నుంచి అగ్నిని చూపించు, వాళ్ళు నమ్ముతారు. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. పాత నిబంధనలో ఆయన అగ్ని ద్వారా జవాబిచ్చాడు. కొత్త నిబంధనలో ఆయన అగ్ని ద్వారా జవాబిచ్చాడు. ఆయన పాత నిబంధనలో మాత్రమే అగ్ని చూపించలా, కొత్త నిబంధనలో కూడా అగ్నిని చూపించాడు. పైగా లేవి కాండం 6వ అధ్యాయం 12వ వచనం చెప్తుంది, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. అది పాత నిబంధనలు ఆరిపోకూడదు, అది కొత్త నిబంధనలు ఆరిపోకూడదు. There must be fire burning on the altar all the time and all the day and night. బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. అగ్నిని భారతదేశానికి చూపించాలి. If you can show fire to India, the whole India will be a Christian India. క్రీస్తుని వెంబడించే దేశంగా మన దేశం మార్చబడింది. ఈ రాత్రి మన దేశానికి ఏం చూపించాలి అని అంటే దేవుని దగ్గర నుంచి అగ్నిని చూపించాలి. ఆ భారం ఎవరి మీద ఉందంటే అది మన మీదే ఉంది.